హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న GMK9 టీవీకి స్వాగతం.
తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో, అడవుల్లో, గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక, వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక, రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై, ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను. ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
ఉమ్మడి రాష్ట్ర తెలుగు ప్రజలకు మరియు దేశ విదేశాలలో ఉన్న తెలుగు ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ అజాతశత్రువు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి. ఈరోజు నిజంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ పండగ రోజు. ఎన్టీఆర్ ఈ పేరు వింటేనే తెలుగు రాష్ట్ర ప్రజలలో ఒక అంతులేని అభిమానం, అంతులేని ప్రేమ కనిపిస్తాయి. ఎక్కడో నిమ్మకూరులో పుట్టి ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి తేజస్సు నిలబెట్టిన ఘనత మన అన్న ఎన్టీఆర్ గారి. 1982వ సంవత్సరంలో మన రాజకీయ పరిస్థితి దృష్ట్యా తెలుగువాడి ఆత్మగౌరవం పేరిట తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే తిరుగులేని మెజారిటీతో ప్రభుత్వాన్ని స్థాపించిన ఘనత మన అన్న ఎన్టీఆర్ గారు. బడుగు బలహీన వర్గాల వారికి చట్టసభలలో కూర్చోబెట్టిన ఘనత కూడా మన అన్న ఎన్టీఆర్ గారిది. బడుగు బలహీన వర్గాల వారి శ్రేయస్సుకు ఎంతో అభివృద్ధపడిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ గారు. మరి అన్న ఎన్టీఆర్ ఆశయాలను ప్రజెంట్ TDP అధినేత తెలుగు రాష్ట్రములలో నాలుగవసారి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. ఆయనకు తోడుగా వృధాపతిగా మనం కూడా తోడవుదాం. మరి చివరిగా తెలుగువారి గుండెలలో చిరస్మరణీయులైన అన్నగారి జయంతిని తెలుగు వారందరూ జరుపుకోవాలని కోరుకుంటూ, మరియు అన్నగారికి భారతరత్న అవార్డు రావాలని కోరుకుంటూ ఆశిస్తూ నేను మీ మునగల రమేష్ బాబు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలకు, యావత్ తెలుగు ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. 1982వ సంవత్సరంలో తెలుగువారి ఆత్మగౌరవం నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించి అనతి కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత మన అన్న ఎన్టీఆర్ గారిదే. ఈ రోజు ఈ పండుగ జరుపుకోవడం సాటి తెలుగువాడిగా నేను గర్వపడుతున్నాను. మీరు కూడా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ ఇట్లు మీ గుర్రం రామాంజనేయులు, BUDEDU, అనంతపురం జిల్లా.